Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. Mahesh Babu కి వార్ 2 సినిమాకి సంబంధం ఏంటి? మహేష్ వార్ 2 అని ఎందుకు కనిపిస్తోంది? మనకు తెలుసు, జూనియర్ NTR ఫస్ట్ టైము Bollywood లోకి వార్ 2 అనే సినిమాతోటి ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నాడు. Hrithik Roshan కథానాయకుడిగా నటిస్తున్నటువంటి ఆ సినిమాలో జూనియర్ NTR ప్రతి నాయకుడు, ఒక రకంగా చెప్పాలంటే యాంటీ హీరో క్యారెక్టర్లో దర్శనం ఇవ్వబోతున్నాడు. ఇదివరకు వచ్చినటువంటి వార్ మూవీలో Hrithik Roshan హీరోగా, అలాగే టైగర్ ష్రాఫ్ యాంటీ హీరోగా కలిసి నటించారు. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇప్పుడు యష్రాజ్ బ్యానర్ మీద సో ఆ వార్ సిరీస్లో భాగంగా తయారవుతున్నటువంటి రెండో సినిమానే వార్ 2. ఈ సంవత్సరం ఆగస్టు 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవం నాడు ఆ సినిమాని మన ముందుకు తీసుకురావడానికి యష్రాజ్ ఫిలిమ్స్ ప్రయత్నాలు చేస్తూ ఉంది. అంటే ఆల్రెడీ డేట్ అనౌన్స్ చేశారు, release date. Ayan Mukherjee direct చేస్తున్నటువంటి ఈ సినిమాలో చాలా పవర్ఫుల్ రోల్లో జూనియర్ NTR కనిపించబోతున్నాడనే సంగతి తెలుస్తూ ఉంది. RRRలో భీమ్ అనే పాత్రలో జూనియర్ NTR చేసినటువంటి ప్రదర్శన వాళ్ళని బాగా మెప్పించింది Bollywood డైరెక్టర్స్ని, ప్రొడక్షన్ హౌసెస్ని. అందుగురించే అయాన్ ముఖర్జీ తనకు జూనియర్ NTR కావాలని పట్టుబట్టి మరీ ఈ సినిమాలో తీసుకున్నారు. సో Hrithik Roshan కి ఆపోజిట్ క్యారెక్టర్ కావడంతో జూనియర్ NTR కూడా, పైగా వార్ అనే సినిమాకి ఆ ఫ్రాంచైజీకి ఉన్నటువంటి వాల్యూ తెలుసు కాబట్టి అందులో నటించడానికి తను గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అలా ఆ సినిమా సంబంధించి ఇప్పుడు దేవర లాంటి హిట్ మూవీ తర్వాత తన నుంచి రాబోతున్న సినిమా, జూనియర్ NTR నుంచి రాబోతున్న సినిమా ఇప్పుడు వార్ 2, అది కూడా ఈ సంవత్సరమే రాబోతూ ఉంది. ఇప్పటివరకు కూడా తను ప్రతి నాయకుడిగా ఒక సినిమాలో, తెలుగు సినిమాలో ఆల్రెడీ మెప్పించాడు. అది జై లవకుశ మనకు తెలుసు. అందులో జై క్యారెక్టర్లో, అంటే ఒక రావణాసురుడి టైప్ క్యారెక్టర్లో అతను రాణించినటువంటి విధానం ఆ సినిమాని సూపర్ డూపర్ హిట్ చేసిందని చెప్పాలి. బాబీ డైరెక్ట్ చేసిన ఆ సినిమాకి జూనియర్ NTR కెరీర్కి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అతను మొట్టమొదటిసారి త్రిపాత్రాభినయం చేస్తే అందులో ఒకటి అదే ప్రధానమైనటువంటి పాత్ర, ప్రతి నాయకుడి పాత్రే ప్రధానంగా ఆ సినిమా రూపొందడం, అది పెద్ద విజయం సాధించడం ఒక విశేషంగా చెప్పుకోవాలి. మరి ఇప్పుడు అందులో నటించినటువంటి అనుభవం కూడా ఒక నెగటివ్ రోల్లో ఆల్రెడీ నటించి మెప్పించినటువంటి ఆ అనుభవం కూడా వార్ 2 సినిమాలో జూనియర్కి పనికొస్తుందని చెప్పాలి. ఇక్కడ ఇప్పుడు మనం పాయింట్కి వస్తే, మహేష్కి ఏం సంబంధం? తెలుగు ఈ సినిమా హిందీతో పాటు మల్టిపుల్ లాంగ్వేజెస్లో అంటే ఒక పాన్ ఇండియా రిలీజ్లో రిలీజ్ అవుతూ ఉంది. కేవలం హిందీలో మాత్రమే కాకుండా సౌత్లో 4 భాషల్లో కూడా రిలీజ్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో తెలుగు వర్షానికి సంబంధించి Mahesh Babu కి సంబంధం ఉంది అని చెప్పేసి ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. అదేంటంటే వాయిస్ ఓవర్. వార్ 2 తెలుగు వర్షన్కి మహేష్ వాయిస్ ఓవరు ఇవ్వబోతున్నాడు. హీరో పాత్రని అలాగే విలన్ పాత్ర, ప్రతినాయకుడి పాత్రని ఆయన పరిచయం చేయబోతున్నాడు అంటూ ఇప్పుడు Bollywood నుంచి మనకి సమాచారం అందుతోంది. అదే Bollywood వెర్షన్, హిందీ వెర్షన్కి వచ్చేటప్పటికి రణబీర్ కపూర్ వాయిస్ ఓవర్ ఇవ్వబోతున్నట్టుగా సమాచారం. మహేష్కి వాయిస్ ఓవర్ ఇవ్వటం అనేది ఇప్పుడే కొత్త కాదు. ఆల్రెడీ జూనియర్ NTR కథానాయకుడు నటించినట్టు ఒక సినిమాకి ఆయన ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇచ్చాడు. శ్రీను వైట్ల డైరెక్ట్ చేసినటువంటి బాద్షా, ఆ సినిమాలో మహేష్ వాయిస్ ఓవర్ ఆ సినిమాకి చాలా ప్లస్ అయిందని. అలాగే అంతకుముందు జలసా సినిమాకు కూడా, పవన్ కళ్యాణ్ జలసా సినిమాకు కూడా తను వాయిస్ ఓవర్ ఇవ్వటం, సంజయ్ సాహు క్యారెక్టర్ని అంటే పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఆ క్యారెక్టర్ని ఆయన పరిచయం చేయటం మనందరికీ తెలుసు. సో ఆ సినిమాకు కూడా even Mahesh fans, Pawan Kalyan fans కూడా ఆ సినిమాకి మహేష్ ఇచ్చినటువంటి వాయిస్ ఓవర్కి చాలా ప్లీజ్ అయిపోయారు. అలాగే రీసెంట్గా వచ్చినటువంటి Hollywood film Mufasa the Lion King, ఆ సినిమా తెలుగు వర్షన్కి ముఫాసా క్యారెక్టర్కి వాయిస్ ఓవర్ ఇవ్వటం ద్వారా ఆ సినిమా తెలుగు వర్షన్ హిట్ కావటంలో కీలకమైనటువంటి పాత్ర పోషించాడు మహేష్. అది యాక్చువల్గా హాలీవుడ్లో ఫెయిల్యూర్ సినిమాగా చెప్తున్నారు. హిందీలో షారుఖ్ ఖాన్, తెలుగులో Mahesh Babu వాయిస్ ఓవర్ ఆ క్యారెక్టర్కి వాయిస్ ఇవ్వటం వల్ల ముఫాసా క్యారెక్టర్కి రెండు భాషల్లో కూడా ఆ సినిమా హిట్ అయింది. సో మిగతా భాషల్లో తమిళం అలాగే మిగతా భాషల్లో అది సరిగా ఆడలేకపోవడం కూడా ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం. ఇప్పుడు మరి అదే కోవలో ఇప్పుడు వార్ 2 సినిమాకి Mahesh Babu వాయిస్ ఓవర్ ఇవ్వబోతున్నాడు అనేటువంటి వార్త మహేష్ అభిమానులకి చాలా సంతోషాన్ని కలిగించినటువంటి వార్త అవుతుంది. ఎందుకంటే గుంటూరు కారం తర్వాత తమ హీరో తమ కళ్ళ ముందుకు రావట్లేదు, కంటికి కనిపించట్లేదు అనేటువంటి ఒక అసంతృప్తితో ఉన్నటువంటి మహేష్ ఫ్యాన్స్కి ఆయన అటు ముఫాసా ఆ సినిమాలో ఆ పాత్రకు వాయిస్ ఓవర్ ఇవ్వటం ద్వారా తను అందరినీ పలకరించాడు, అలరించాడు. ఇప్పుడు మరోసారి ఈ సినిమా ద్వారా కూడా ఒకవేళ ఈ వార్తలు కనుక నిజమైతే మరోసారి తెర మీద ఆయన వాయిస్ని, మహేష్ వాయిస్ని వినే అవకాశం మనకి లభిస్తుందని చెప్పొచ్చు. సో ఎటుతిరిగి ఆయన 2026 చివరిలోనూ లేదా 2027 ప్రథమార్థంలో కానీ ఆయన SSMB 29 అనే సినిమాతోటి మన ముందుకు వచ్చే అవకాశం లేదు. ఈ లోపల ఆయన ఈ తరహా ప్రయోగాలతోటి ఏదో ఒక విధంగా తన వాయిస్ని వినిపిస్తూ సో తన అభిమానుల్ని అలరిస్తూ ఉండటం మాత్రం ఆహ్వానించదగ్గటువంటి పరిణామమే. సో ఫ్యాన్స్కి కొంతమేరకు ఉపశమనం కలుగుతుంది. సో మరి చూద్దాం, నిజంగా వార్ 2కి Mahesh Babu వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది నిజమైతే మరి ఆ వాయిస్ ఆగస్టు 15వ తేదీ మనం వింటాము. మరి ఎలా ఉందో అప్పుడు మరి చూద్దాం, వెయిట్ అండ్ సీ.